అరుణాచల శివ అరుణాచల శివ అరుణాచల శివ అరుణాచల. యోగి వేమన పద్యములు తాత్పర్యము Part 104. మనల్ని ప్రగతిపథంలో నడిపేందుకు ఎంతగానో దోహదపడే యోగి వేమన పద్యాలను తాత్పర్యంతో సహా రోజుకి 3 పద్యాల చొప్పున చిన్న చిన్న భాగాలుగా తెలుసుకుందాం. Vemana Padyalu 307. ఆత్మలోన నాదమాలించి యాలించి యాశలందు జిక్కడాది యోగి యాత్మలోన గలన నంటునా తత్వంబు విశ్వదాభిరామ వినురవేమ. తాత్పర్యం: ఆత్మానంద సుఖం పొందినవాడు ఓంకారనాదమును విని ఏ ఆశకు చిక్కకుండా ఉండి ఆదియోగి గుర్తించబడతాడు. ఆత్మలో కళల యొక్క తత్వం అంటదని గుర్తించుము. Vemana Padyalu 308. ఆత్మలోన శివుని ననువుగా శోధించి నిశ్చలముగా భక్తి నిలిపెనేని సర్వముక్తుడౌను సర్వంబు దానౌను విశ్వదాభిరామ వినురవేమ. తాత్పర్యము: ఆత్మయందు శివుని నిలిపి శివతత్వమును పరిశోధించి నిశ్చలంగా భక్తిని కూడి ఉన్నవాడు అన్ని బంధాల నుండి విముక్తుడై సర్వం తానే అయి వెలుగొందును. Vemana Padyalu 309. ఆత్మలోని జ్యోతి యమరుట లింగము తెలిసి చూడకున్న దేటబడదు. గ్రుడ్డివాడెరుగునే గురుతైన రత్నంబు విశ్వదాభిరామ వినురవేమ. తాత్పర్యము: గ్రుడ్డివాడు రత్నమాణిక్యములను చూడలేని విధముగా ఆత్మజ్ఞానం లేనివాడు శివతత్వమును తెలుసుకొనలేడు. To be continued. Thank you for watching and your support. శివార్పణం.